హాయ్ అందరికీ, welcome to మన ఫార్మింగ్ వ్లాగ్స్. ఇలా అయితే మనకు నీళ్ళు కట్టే పని అయితే ఉండే. నీళ్ళు కట్టే పని ఉన్నది కానీ మా డాడీ చిలక దున్నుతా అన్నాడు. అదే పోవాకు దున్నుతా అంటే ఇక పైపులు తీసేసినాం. నీళ్ళు కట్టే పని అయితే ఎక్కడ పోదు మనకు, పైపులు తీసేసినాం అంతే, మళ్ళీ నీళ్ళు కట్టుడే. అయితే ఇలా దేనికి నీళ్ళు కట్టుడు అంటే పత్తి కట్టే తడిపేది ఉండే, తడుపుదాం. అది తడిపి ఇది పోవాకు కట్టాలి మళ్ళీ. మా తడిపితే మళ్ళీ పోవాకే వస్తాయి అన్నట్టు. ఏం లేదు, మనకున్న పని చూద్దాం, పోవాకు కట్టుడే. సో దీనికే ఈ పత్తి చేనుకే తడపాలన్నట్టు. అక్కడ పైపులన్నీ తీసేసినాం, పైపులు ఏం లేవు. అంటే చిలక దున్నితే పోవాకులు వేసినాం అన్నట్టు. పైపులన్నీ చిలక దున్నితే అడ్డం వస్తాయని అన్నీ తీసేసినాం. ఇప్పుడు అన్నీ అతుక్కొని మళ్ళీ మనం నీళ్ళు కట్టుకుంటే ఎక్కడ పోయినా మనకైతే ఈ నీళ్ళు కట్టే పని తప్పదు అన్నట్టు. పోదాం, పోయి ఇక్కడ పైపులు కడతాను మళ్ళీ తీస్తాడు. మన పైపులన్నీ చెత్తలు ఉన్నాయి, చెత్తల నుంచి వేసినాం అన్నట్టు. ఇక్కడ దున్నుతాడు మా బాపు. చూద్దాం.
తక్కువ తిరగబోసిందేనా? ఇది నీళ్ళు కట్టలే మొన్న, ఇదంతా నీళ్ళు కట్టింది. ఇది నీళ్ళు కట్టక ఆల్రెడీ దగ్గర దగ్గర 5-6 రోజులు అయితే ఉండొచ్చు. ఇటు నీళ్ళు కడితే నీళ్ళు కట్టి 5 రోజులే, అటు నీళ్ళు కట్టి 2-3 రోజులే. అటే పచ్చగా ఉన్నది. ఈసారి అన్నా మంచిగా పోతే నీళ్ళు అన్నీ ఇది అయిపోతాయి మళ్ళా. నేను ఇక మోటార్ పెట్టా. ఇలా అయిపోతుంది అన్న ఈ మూల, ఈ మూలనే. కలుసుడు మొత్తం. దీనికో ఈడ వీకి ఈడేస్తారేమి? ఎవరు పెడుతుంది అలా వండుకొని అది? అయ్యో, దీనికి మంచిగా మేత వేసిర్రు మీరు. స్మూత్గా మేస్తుంది. ఏ సార్లు యాకనే. అరే బుడ్డోడా, పండుకొని ఎవరు ఎత్తనాయవరా? మేత వద్దా నీకు? నీ దొదిలే అని దోలం నీకు. ఇక నేను ఆడతాను నీ మూతి. మేత వద్దా? లేచి మేయ్. ఆడ పోసి అక్కడ బోర్ బంద్ అయినప్పుడు ఇలా కొత్త అని ఇక్కడ బంద్ చేసిన, ఇది ఇట్లనే ఉంది. ఇగో అవ్వ, ఇది మొత్తం మనది ఇటు కాకుండా అయింది. వాళ్ళు మిషన్ వాళ్ళు వత్తలేరా ఇది కోద్దామంటే? దీని పరిస్థితి అంతా ఆగమైంది పాపం. అరే లక్కీ, అరే పోడా, పండుకున్నావేమన్నా వారి? పండుకున్నావు ఉంది ఓ మందిరా? ఎవరు లక్కీ? మురుగవా ఇక? ఇది లక్కీ, దీని పేరు లక్కీ అన్నట్టు. మంచిగా బావి కన్నే కావాలి కాస్తుంది, బావి కన్నే పండుకుంటుంది, మంచిది. ముద్ది వీళ్ళకు. షో లక్కీ బాబు. కాళ్ళని ఖరాబ్ గిట్లయినాయి ఏమైనా కాళ్ళని? ఓ దీని గోరు పెద్ద పెద్దగా ఉంటుంది. గోరు, గోరు చల్లగా ఉన్నది. అయ్యో, గీక్తేనే ఉంటుంది పట్టి. ఓ నీ లక్కీ పాప, ఇక్కడ వండుకో నీ అవ్వ. ఇంకా ఎండ వండుకుంటారా ఏమే పొట్టిదానా? ఇక్కడ వండు. ఇగో, ఇది ఎత్తాను పట్టు. చింపకు, ఇరువరకే రెండు మూడు చింపినావు నువ్వు. నీకు మొత్తం చింపుడే. పండుకో, మళ్ళీ నిలబడి చూస్తాను. పండుకో, పండుకో, పండుకో. ఇగో దాన్ని చూసుకుంటా పండుకో నువ్వు కూడా. మీరిద్దరు దోస్తులుగా. లక్కీ.
మంచిది, మంచినీరే లక్కీ నువ్వు, లక్కీ పాప. ఇగో మీ చెల్లె లేచిందావు. ఈ పొట్టోనికి మేత వేసింది వాళ్ళ అక్క. ఆమె తిన్నావు నువ్వు? ఆమె తిన్నావారా పొట్టోడా? గావరాలే అన్నీ నీకు గావరాలే, మొత్తం గావరాలే కావాలి. అరే పొట్టోడా, అరే వారి, ఒకటే మేసుడు మేస్తాను మీ మమ్మీ లెక్కనే ముద్దుగా. దాది మొత్తం గడ్డే దొక్కుతుంది. ఎత్తనం ఓ బాధ, అయిపోతున్నాం ఓ బాధ దాంతో. ఇగో ఇదో మేత మేస్తాను ముద్దుగా. అంత పిండే ఉన్నాయి దీని దొడ్లు. దీని ఇంటికి పట్టుకోవాలనుకుంటారు, పట్టుకోపోతలేము. ఇగో ఇది ఒక్క రేకు తీస్తే అయిపోతుంది. ఇది ఒక్క రేకు తీసి ఇది అంత సామానం ఎత్తే అయిపోతుంది. ఓ రెండు గాడలు కాదు, మూడు ఉన్నాయి ఇప్పుడు ఇలా, ఇది నాలుగు ఎత్తే అయిపోతుంది. ఏం చేస్తావు మరి ఇవి?